ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోట మాలితో చెప్పి. భూమి వ్యర్థము అంటున్నాడు, ఆ స్థలము వ్యర్థము. ఎందుకంటే ఫలములు ఆశించిన ఫలములు అందులో రాలేదు. కోరుకున్న విధంగా ఆయన పెంచిన విధానంలో మంచిదే, బాగానే పెంచాడు. దానికి సమృద్ధిగానే ఆయన ఆహారాన్ని అందిస్తున్నాడు, సమృద్ధిగా నీళ్లు పెడుతున్నాడు, ఎరువు వేస్తున్నాడు, చుట్టూ తవ్వి కలుపులు తీస్తున్నాడు. కానీ ఫలములు రాలేదు. లూకాసువార్త పదమూడవ అధ్యాయంలో ఆరు నుండి తొమ్మిది వాక్యంలో రాయబడినటువంటి ఒక చక్కని ఉపమానాన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నాం. తోట ఏమి తోట అది?
ద్రాక్ష
ద్రాక్ష తోట. ఆ ద్రాక్ష తోటలో ఏమి నాటుకున్నాడంటే అంజూరపు చెట్టు ఒకటి నాటినాడని ఆ చెట్టును వెతకడానికి వచ్చాడంట.
అంజూరు.
మూడు సంవత్సరాలైందంట వెతకడం ప్రారంభించి. మూడు సంవత్సరాలలో ఆయన వెతికిన ఫలములు దొరకలేదు, ఏమీ దొరకలేదు, ఏమీ దొరకలేదు. చూసారా పిల్లారా? అందుకే ఆయన అంటున్నాడు, నరికి వేయము అంటున్నాడు. ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పు. అయితే ద్రాక్ష తోటమాలి అంటున్నాడు, అయ్యా నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనియ్యా.
అయితే వాడు ఎరువు వేసి ఉండను.
ఎందువలన అది ఫలించలేదు? ఎందువలన అది కాపు రాలేదో? అయ్యా ఒక్క సంవత్సరము గడువు అయ్యా, ఒక్క సంవత్సరము అవకాశం ఇచ్చి చూడయ్యా ఈ చెట్టుకు, అది ఫలిస్తుందని అది ఫలిస్తుందని నేను అనుకుంటున్నానయ్యా. ఎందుకంటే ఎరువు వేసి దాని చుట్టూ తవ్వి నేను ఎరువు వేసి వేస్తాను, దానికి ఆహారాన్ని లేదా ఎరువును వేస్తాను, ఎరువు వేస్తాను, చుట్టూ తవ్వుతాను, నా ప్రయత్నం నేను చేస్తానయ్యా ఈ ఒక్క సంవత్సరం ఉండని. సరే ఫలించినా సరే, సరే అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పు. ఇప్పుడైతే నరికేయొద్దయ్యా, ఒక సంవత్సరం గడువు ఇయ్యయ్యా. ఈరోజు మన జీవితాలలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడేమో. ఈరోజు ఎన్ని సంవత్సరాలైంది ప్రభువుని నమ్ముకుని, దేవుడు ఆశించిన ఫలములు లేవేమో, ఆత్మీయ ఫలముల చేత నింపబడలేదేమో. అయితే యజమానుడు అంటున్నాడు, అయ్యా మన క్రీస్తు ప్రభువారు నీకోసం నా కోసం విలువైన రక్తాన్ని చిందించి ఎంతో ప్రయాసపడినాడు. మనము రక్షించబడాలి, మనము ఆత్మ ఫలముల చేత నింపబడాలని, ఆత్మీయంగా మనం ఎదగాలని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందుకోవాలని, ఆత్మీయంగా ముందుకు సాగాలని, ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని. చూసారా పిల్లరా, అంజూరపు మొక్క వెతికినట్టుగా ప్రభు మనల్ని వెతికితే మనలో ఫలములు లేకపోతే ఆయన అడ్డుపడుతాడు. అయ్యా, ఒక్క సంవత్సరం అవకాశం, ఈ సంవత్సరమైనా ఈ సంవత్సరం ఒకవేళ ఫలించకపోతే నువ్వు చెప్పినట్టే చేద్దువులే. ఇలా చూసారా, నీ నా బ్రతుకులలో ఫలముల చేత నింపబడాలని ప్రభు కోరినాడు. ఆ ఫలములు లేకపోతే తండ్రి బాధపడతా ఉన్నాడు. ఈరోజు మనం ఫలముల చేత నింపబడితే ఆయన సంతోషపడతాడు, ఇంకా సంతోషపడతాడు, సంబరపడతాడు. ఆయన ప్రయాస వ్యర్థమైపోలేదని ప్రభు ఎంతో ప్రయాసపడినాడు. మనకు నీరు కట్టి ఆత్మీయ ఆహారం ఇచ్చి మనల్ని బలపరిచి మన జీవితంలో ఫలములు రావాలని. అందుకే వానిలో ఊరెడి నీటి బుగ్గను నేను పుట్టిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిత్యం ఊరుతాయంట ఆ జీవజలన. మనలో నీటి బోర బుగ్గ, నీటి బుగ్గ చూసారా? ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని ఆయన మార్గంలో సాగుతూ ఉంటామో మంచి ఫలముల చేత నింపబడతాం. అటువంటి గొప్ప కృప ఈ కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.